ఐపీఎల్ అంటేనే అంత కాంపిటీషన్ హై లెవెల్లో ఉండే టోర్నమెంట్. పైగా ఒకే జాతీయ జట్టుకు ఆడే ఆటగాళ్లు కూడా ఐపీఎల్లో వేర్వేరు ఫ్రాంచైజీలకు ఆడతారు కాబట్టి ఒక్కోసారి మనకు బాగా కావాల్సిన వాళ్ళ మీద కూడా తెలియకుండానే కోపం కసి వచ్చేస్తాయి. అలా ఈ ఏడాది ఐపీఎల్ ఇద్దరు శత్రువులను తయారు చేసిందా? ముంబై కెప్టెన్ Hardik Pandya, గుజరాత్ కెప్టెన్ Shubman గిల్. ఈ ఇద్దరికి ఇప్పుడు పడడం లేదంటూ నిన్న మ్యాచ్లో జరిగిన కొన్ని ఘటనలను వైరల్ చేస్తున్నారు ఇప్పుడు. మ్యాటర్ ఏంటంటే నిన్న ఎలిమినేటర్ మ్యాచ్లో భాగంగా ముంబై గుజరాత్ కెప్టెన్లు ఇద్దరు టాస్కు వచ్చారు. టాస్ ముంబై కెప్టెన్ పాండ్యా గెలిచాడు. ఇది నచ్చలేదో ఏమో, జనరల్గా టాస్ ఎవరు గెలిచినా మాట్లాడడానికి వెళ్లే ముందు వాళ్ళకు షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు, ఇది ఆనవాయితీ. కానీ నిన్న షేక్ హ్యాండ్ ఇవ్వలేదు Shubman Gill. Pandya షేక్ హ్యాండ్ ఇద్దామని చెయ్యి లేపేందుకు చూస్తున్నా కూడా గిల్ అసలు పట్టించుకోలేదు, ఇంట్రెస్ట్ కూడా చూపించకపోవడంతో హర్ట్ అయ్యాడు పాండ్యా. అది మనసులో పెట్టుకున్నాడో ఏమో, చేజింగ్ టైంలో గిల్ మొదటి ఓవర్లోనే అవుట్ కాగానే గిల్ పక్కకు వచ్చి పెద్దగా అరుస్తూ ఏదో అన్నాడు పాండ్యా. గిల్ కూడా సీరియస్గా చూశాడు. ఈ సీజన్ అంతా అద్భుతంగా ఆడి ఆల్మోస్ట్ ఎండింగ్ వరకు టేబుల్ టాపర్గా ఉన్నా కూడా గుజరాత్ టైటన్స్ అనూహ్యంగా ఎలిమినేటర్ మ్యాచ్లో ఓడి ముంబై చేతిలో ఎలిమినేట్ అయిపోయింది. మరి ఆ కోపం కసితో అలా ప్రవర్తించాడో ఏమో తెలియదు కానీ మ్యాచ్లో కామెంటేటర్లు కూడా వీళ్ళిద్దరి మధ్య జరిగిన సీన్స్ని చూపిస్తూ మినీ రైవలరీ ఏమైనా స్టార్ట్ అయిందా అన్నారు. ఒకప్పుడు పాండ్యా గుజరాత్ టైటన్స్కే కెప్టెన్ కాగా ఓసారి విజేతగా ఓసారి రన్నరప్గా తన ఆడిన రెండు సీజన్లలోనూ జీటీని ఎక్కడికో తీసుకెళ్లాడు పాండ్యా. గిల్ కెప్టెన్ అయ్యాక ఆ స్థాయిలో గుజరాత్ పర్ఫామ్ చేయలేకపోతుంది. లీగ్ దశలో బాగానే ఆడుతున్నా నాకౌట్స్లో మాత్రం తడబడిపోతుంది. చూడాలి మరి టెస్ట్ క్రికెట్కి కొత్తగా ఎంపికైన గిల్కి, టీ ట్వంటీ టీం మాజీ captain, team India white ball క్రికెట్లో కీలక సభ్యుడైన హార్దిక్ పాండ్యాకి మొదలైన ఈ గొడవ ఐపీఎల్తోనే ఆగిపోతుందా లేదా ఈగో క్లాషెస్ కంటిన్యూ అవుతాయా చూడాలి.